దీనికి మతం కులం పేరు పెట్టకూడదు. చనిపోయిన వాళ్ళంతా మన భారతీయులే, మన సోదరులే.
బాధ్యత వహించి అమిత్ షా రాజీనామా చేయాలి.
అందరికీ నమస్కారం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈ రోజు ఉన్నటువంటి అప్డేట్లో భాగంగా శ్రీకాళహస్తి CPM పార్టీ యొక్క ఆధ్వర్యంలో కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాది దాడులను నిరసిస్తూ శ్రీకాళహస్తి పట్టణం పెళ్లి మండపం వద్ద ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో CPM పార్టీ తిరుపతి జిల్లా సెక్రటేరియట్ సభ్యులు పుల్లయ్య మరియు తిరుపతి జిల్లా world human rights president Anwar Basha మాట్లాడుతూ భారతీయ పర్యాటకులపై జరిగిన దాడులు అత్యంత హేయమైన చర్యని, ఈ దాడులకు బాధ్యత వహిస్తున్న హోమ్ మినిస్టర్ ఖచ్చితంగా రాజీనామా చేయాలని, అదేవిధంగా సైనికుల యొక్క సంఖ్యను మరింత పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు. అదేవిధంగా అన్వర్ బాషా గౌడ్ మాట్లాడుతూ ఈ దాడులకు కులం, మతం రంగు పులమకుండా దాడులు చేసిన వారిని వెంటనే ఖచ్చితంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఖండించండి ఉగ్రవాద దాడులని. ఉగ్రవాదానికి మతం లేదు, కులం లేదు.
మతం లేదు, కులం లేదు. నిన్న టూరిస్టులపై జరిగినటువంటి దాడిని CPM పార్టీ ఖండిస్తూ ఉంది. ఉగ్రవాదానికి మతం లేదు, కులం లేదు. ఈరోజు దేశంలో ప్రజల ప్రాణాలకి రక్షణ లేకుండా పోతా ఉంది. నిన్న జరిగినటువంటి ఈ యొక్క మారణ హోమాన్ని దేశ ప్రజలంతా కూడా చూస్తూ ఉన్నారు. ఈరోజు మొత్తం దేశ ప్రజలకి రక్షణ లేకుండా పోతున్న పరిస్థితి నిన్న జరిగినటువంటి ఘటన నిదర్శనం. ఈరోజు కేంద్ర హోంమంత్రి ఈ యొక్క దాడుల్ని బాధ్యత వహించి అమిత్ షా రాజీనామా చేయాలి. అదేవిధంగా ఈరోజు సైనిక సంఖ్యని పెంచాలి. అనేక చోట్ల ఈరోజు ఉగ్రవాదం పెరిగిపోతూ ఉంది. ఈ మతత్వ రాజకీయ పాలనలో మానవులకి ప్రాణ రక్షణ కరువైపోతూ ఉంది. ఈరోజు టూరిస్టులు చూస్తూ ఉన్నాం మనం, నిన్న జరిగిన దాడులు మొత్తము అక్కడ జరిగినటువంటి మారణ హోమం ఈ దేశ చరిత్రలోని మొదటిసారి ఇంత పెద్ద ఎత్తున మొత్తం తుపాకులతో కాల్చి భార్యలు బిడ్డల సమక్షంలో భర్తల్ని చాలా బాధాకరమైన విషయము. దాడుల్ని CPM పార్టీ ఇంకా హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి. అదేవిధంగా సైనిక సంఖ్యను కూడా పెంచాలి. టూరిస్ట్ ప్రాంతాల్లో రక్షణ పెంచాలి. దేశ ప్రజలకు రక్షణ కల్పించాలని CPM పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఖండించండి ఉగ్రవాద దాడులను.
ఖండించండి,
ఉగ్రవాద చర్యలకు బాధ్యత వహిస్తూ నరేంద్ర మోడీ ఉగ్రవాద చర్యలకు బాధ్యత వహిస్తూ నరేంద్ర మోడీ, అమిత్ షా.
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి,
ఉగ్రవాద దాడులకు బాధ్యత వహిస్తూ నరేంద్ర మోడీ, అమిత్ షా.
రాజీనామా చేయాలి.
ఉగ్రవాద దాడులకు బాధ్యత వహిస్తూ నరేంద్ర మోడీ.
నిన్న- నిన్న ఏమైతే కాశ్మీర్లో జరిగింది ఉగ్రవాద దాడి, ఆ, దానికి మేమంతా ఖండిస్తూ ఉన్నాము. యాత్రికుల మీద, అమాయకుల మీద వాళ్ళు దాడి చేసినారు. ఇది సరికాదు. దీనికి మతం పేరు, కులం పేరు పెట్టకూడదు. చనిపోయిన వాళ్ళంతా మన భారతీయులే, మన సోదరులే. మనం అందరం దీనికి ఖండిస్తా ఉన్నాము, బాధపడతా ఉన్నాము. దీనికి మతం పేరు తెచ్చి ఒక మతాన్ని కించపరచకూడదు. మనమందరం దీన్ని ఎదుర్కోవాలి. ఇంకోసారి ఇలా జరగకుండా కేంద్ర ప్రభుత్వం గట్టిగా చర్య తీసుకోవాలి. వాళ్ళకి కఠిన శిక్ష వేయించాలి. సన్మంది కూడా పెంచాలని మేము కోరుతా ఉన్నాము. దీనికి మన CPM సోదరులతో శ్రీకాళహస్తి ముస్లింలు కూడా కలిసి దీన్ని ఖండిస్తా ఉన్నాము. జై హింద్, జై భారత్.